హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను ఒక మంచి హెల్తీ అండ్ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, బట్ చాలా హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంది. ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు రాగులతో కిచిడి. ఇక ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా ఒక గ్లాస్ రాగులు తీసుకున్నానండి నేను. ఒక గ్లాస్ రాగులు చక్కగా వీటిని వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. రాగులు అనేవి చక్కగా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని చక్కగా వేయించుకోవాలి. ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పెసరపప్పు అనేది ఇలా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పులోకి కానీ, మనం పప్పు కర్రీ చేసినప్పుడు కానీ, ఈ పప్పు మనం ఎందులోకి యూజ్ చేసినా ఇలా వేయించుకొని తీసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత దాన్ని చక్కగా 2 టైమ్స్ వాష్ చేసుకొని ఇది 1 అవర్ ముందు నానబెట్టుకోవాలండి పెసరపప్పు అనేది. రాగులు మాత్రం ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. మనం ఎర్లీ మార్నింగ్ చేస్తున్నప్పుడు నైట్ నానబెట్టుకొని పడుకోవాలి రాగులు. ఇది 1 అవర్ ముందు నానబెడితే సరిపోతుంది పెసరపప్పు. తర్వాత మనం నేను గిన్నెలోకి 1 గ్లాస్ రాగులు 1 గ్లాస్ పెసరపప్పు కదండి, టోటల్గా 8 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. 2 గ్లాసెస్కి 8 గ్లాసెస్ వాటర్ తీసుకున్నాను. 8 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. చక్కగా వాటర్ బాగా మరుగుతుండగా మనం నానబెట్టుకున్న రాగులు అనేవి అందులో వేసుకోవాలి. చాలా టైం పడుతుందండి రాగులు అనేది ఉడకడానికి, చాలా టైం పడుతుంది. నాకు చాలా టైం పట్టింది, నానబెట్టుకున్నా సరే చాలా టైం పడుతుంది. చక్కగా ఉడికించుకోవాలి. చూడండి ఉడికిపోయాయి. ఇలా రాగులు అనేవి చూడండి ఇలా నలిపితే మనకు స్మాష్ అవుతాయి. అలా 70% ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ రాగులు ఉడికిన తర్వాతే పెసరపప్పు యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే పెసరపప్పు అనేది త్వరగా ఉడికిపోతుంది కదా, ఆల్రెడీ మనం నానబెట్టుకున్నాం కాబట్టి త్వరగా ఉడికిపోతుంది కాబట్టి అది రాగులు అనేది 70% కుక్ అయిన తర్వాత పెసరపప్పు యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి పెసరపప్పు యాడ్ చేసుకోగానే అందులోకి బీన్స్ ముక్కలు, క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇవన్నీ కూడా పప్పుతో సహా ఉడికించుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేసి ఉడికించుకోవాలి. బీన్స్, క్యారెట్, ఉల్లిపాయలు, ఇష్టమున్న వాళ్ళు బీట్రూట్ ముక్కలైనా వేసుకోవచ్చు. ఇలా అన్ని వెజిటేబుల్స్ వేసుకుంటే హెల్తీగా ఉంటుంది కదా. చక్కగా చూడండి ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి అంతా కూడా.
కన్సిస్టెన్సీ ఇలా జావలా వచ్చేస్తుంది కదా. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసి బాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని దించగానే ఇలా వేడి మీదే ఉప్పు వేసేసి కలిపేసుకోవాలి అంతా కలిసేలాగా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు ప్రిపేర్ చేసుకోవాలండి. స్టవ్ మీద కడాయి పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపులోకి మనం జీలకర్ర, ఆవాలు వేయలేదు, ఓన్లీ జీలకర్ర వేసాను. అండ్ సన్నగా తరిగిన పచ్చిమిర్చి 2 మాత్రమే తీసుకున్నాను, ఎండుమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చాగా దంచుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అందులోనే పసుపు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మిరియాల పొడి యాడ్ చేశానండి. కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి, దీంట్లో అదే ఫ్లేవర్ బాగుంటుందండి. ఖచ్చితంగా మిరియాల పొడి, కచ్చాపచ్చాగా దంచుకున్న మిరియాల పొడి అనేది పోపులో వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా మనం ముందుగా ఉడికించుకున్న ఈ కిచిడీలోకి యాడ్ చేసుకోవడమే, అంతే అండి, రెడీ అయిపోయింది రాగులతో కిచిడి. చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.